తెలంగాణ సంస్కృతి సంప్రదాయాల మేళవింపుతో ప్రజలు ఘనంగా జరుపుకునే జాతర kudavelli జాతర. siddipet జిల్లాలోనే ప్రసిద్ధిగాంచిన జాతర ఇది. siddipet జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం రామేశ్వరంపల్లి గ్రామ శివారులోని kudavelli వాగు ఒడ్డున వెలసిన శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం వద్ద maghamavasya సందర్భంగా జాతర ప్రారంభం కానుంది. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం భక్తుల పాలిట కొంగు బంగారంగా వెలసిల్లుతోంది. ఇక్కడ ప్రతి ఏటా కన్నుల పండుగగా జాతర ఉత్సవాలు జరుగుతాయి. ఈ జాతర 5 రోజుల పాటు జరగనుంది. రెండు వాగులు ఒకే చోట కలిసిన చోట రామలింగేశ్వర స్వామి ఆలయం వెలిసింది. ఈ రెండు వాగులు వెళ్లి మూడో వాగులో కలిసే ప్రాంతాన్ని త్రివేణీ సంగమంగా పిలుస్తారు.
శివభక్తిధార ముక్కంటిని చూపు జాబిల్లిమాల లోకానమోహాలు హరించరారా శ్రీ వైద్యనాథాయ నమః శివాయ. ఓం నమః శివాయ.
ఇక్కడి ప్రాంత ప్రజలకు kudavelli Ramalingeswara స్వామి అంటే ఎంతో నమ్మకం. maghamavasya రోజు ఆలయం వద్ద kudavelli వాగులో పుణ్యస్నానాలు ఆచరించి ఆలయంలో మొక్కులు చెల్లించుకుంటే అన్నీ మంచి జరుగుతాయని ప్రజల విశ్వాసం. siddipet జిల్లా నుంచే కాకుండా సిరిసిల్ల, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, రంగారెడ్డి జిల్లాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. ఆలయం వద్ద భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా నిర్వాహకులు అన్ని ఏర్పాట్లు చేశారు. పోలీసులు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. kudavelli జాతరకు ఆర్టీసీ అధికారులు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు సంకేత శర్మ, ఆలయ చైర్మన్ చంద్రం మాట్లాడుతూ maghamavasya సందర్భంగా జరిగే జాతరకు భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. kudavelli వాగులో స్నానాలు చేసే మహిళలకు స్నానవాటికలు, వాగులో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా గజ ఈతగాళ్లను కూడా ఏర్పాటు చేశామన్నారు. ఈ జాతర ఉత్సవాల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని జాతరను విజయవంతం చేయాలని సూచించారు.
శుభకారకాయ శివశంకరాయ స్థూలాయ సూక్ష్మాయ ఘనసుందరాయ ఓంకారరూపాయ హరోం హరాయ శ్రీ వైద్యనాథాయ నమః శివాయ.
తీర్థం పవిత్రం భస్మం విచిత్రం పిశాచాది దుఃఖార్తినాశం శివోహం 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 ఆత్మస్వరూపం శ్రీవైద్యనాథాయ నమః శివాయ. నకారాయ జ్ఞాని మకారాయ మౌని శికారాయ శ్రేష్ఠి వకారాయ వహ్ని యకారాయ యతిరాజ మృత్యుంజయాయ శ్రీవైద్యనాథాయ నమః శివాయ.